నమస్కారం ఈరోజు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయించడానికి తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు మేము రాగానే మాకు ఇంత చక్కని ఆహ్వానం మా ఇరవై ఐదో వార్డు అంటే ఇప్పుడు రెండో వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి వైసీపీలో ఉండి ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది మీకు అందరికీ తెలుసు ఎందుకంటే నేనేదో ముందుతడి పని చేయడం అనేది నాకు అలవాట్లేదు ఏ ఒక్క పని చేసినా సిన్సియర్గా గా కష్టపడమే నాకు తెలుసు మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఆ రోజు మోసం చేశారు మరి అక్కడ మనం నర్సీపట్నం నుంచి మరి పెందు వరకు కూడా కట్అవుట్లు పెట్టడమే కానీ జనాలను కూడా తీసుకువెళ్ళి పనైనప్పటికీ కూడా వెయ్యి ప్రయాసాలకి ఓర్చుకుని శర్మలకర్త పాదయాత్ర చేసుకుంటూ ఎంతో కష్టపడడం జరిగింది ఆ రోజు కూడా మాకు మోసం చేయడం జరిగింది ఈ రోజు నీకు అవతమ్మ మళ్ళీ నెక్స్ట్ అన్నారు మళ్ళీ రెండు వేల పదిహేడులో జగన్మోహన్ రెడ్డి ఏంటన్నా మా పరిస్థితి ఏంటి మేము డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంతలా కష్టపడుతున్నాము కానీ మమ్మల్ని గుర్తించలేదు అంటే లేదమ్మా నీకు న్యూస్ నియోజకవర్గం నుంచి నీకు ఇన్ఛార్జిగా ఇస్తాను వర్క్ చేసుకో నీ వర్క్ నచ్చినట్లయితే ఎమ్మెల్యే టికెట్ నీకే కన్ఫర్మ్ చేయడం జరిగింది మరి మూడు సంవత్సరాలు కూడా మరి పల్లినిద్దలు కానీ రచ్చబండ కార్యక్రమాలు కానీ గడప గడపకి వైఎస్ఆర్ అని కానీ ఏ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అక్కడ స్థానికులు లోకల్లో ఉండే వాళ్ళందరూ కూడా చెప్పేవారు పన్నెండు అయిపోయింది కదా వెళ్ళిపోయినా సరే మీ అందరికీ తెలుసు ఎందుకంటే ఇది నేను జనాల్లో ఉండి మాట్లాడుతున్న మాటలు నేను అబద్దం మాట్లాడితే జనాలకు తెలుసు ఎక్కడ నన్ను అనొచ్చు తెల్లవారు వరకు ఉండి తెల్లవారు మళ్ళీ కార్యకర్తలతో వచ్చేదాన్ని ఎందుకంటే మా నాకు ఫ్యామిలీ ఉన్నప్పటికీ కూడా రాత్రులు వదులుకుని ఒకళ్ళ ఇంట్లో ఉండాలంటే ఎంతో కష్టం వ్యాంబేకోలు లాంటి ఇంట్లో కూడా మూడు సార్లు పల్లెనిద్రలు చేస్తాం ఒకటే గది బాత్రూమే ఉంటుంది వాళ్ళు గదిలో పడుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఇంటి వాళ్ళు నేను బాత్రూమ్ దగ్గర పడుకునే దాన్ని బాత్రూమ్ గడ్డుగా కూడా వేసుకుని అంత కష్టపడ్డాము ఎందుకంటే మనము ప్రజలకి కష్టాలు తెలుసుకోవాలి రేపు మనం ఒక ఎమ్మెల్యేగా నియోజకవర్గం నుంచి నిలబడాలి అనుకుంటే ప్రజల కష్టాలు మనకు తెలియాలనే ఉద్దేశంతో ఎంతో కసిగా పనిచేయడం జరిగింది మరి ఆ రోజు కూడా నీకే భీమిలీ టికెట్ అని చెప్పి మరి ఇచ్చాపురం మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది సర్వే రిపోర్ట్ బాగుంది ముప్పై వేల మెజార్టీ గెలుస్తా ఉమ్మా అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎలక్షన్స్ ఇంకా పదిహేను రోజులు ఉంటున్నాయని చెప్పినప్పటికీ అనౌన్స్మెంట్లు అయ్యేటప్పుడు నన్ను సడన్ గా నువ్వు ఇక్కడ అవదామ్మా భీమిలి నుంచి నువ్వు వైజాగ్ ఈస్ట్ వెళ్ళిపో అన్నారు రానివ్వడు ఒక పుట్టినరోజు మేడం అంటే రానివ్డు ఇక్కడ నాలుగు సంవత్సరాలు నేను ఇన్ఛార్జ్ గా చేసి కష్టపడి నాతో పాటు వైఎస్ఆర్ సిపి కేడర్ అందరూ కూడా కష్టపడి వర్క్ చేస్తే వాళ్ళు ఎంత అభిమానంతో నా దగ్గర రావాలన్నా సరే మీరు ఎందుకు వెళ్లారు అని ఆశలు పెడతాడు పార్టీలో ఉండే వ్యక్తులతో పార్టీ వాళ్లతోటి ఇలాంటి అంటే కక్ష సాధింపు చర్యలు వాళ్ళ మీద మీరు వెళ్లారా మీరు వాళ్ళ వర్గం అయితే పక్కన ఉండంటే అండం సేమ్ ఇదే పరిస్థితి ఈ రోజు ఈస్ట్ లో కూడా జరుగుతున్నది ఈస్ట్ లో కూడా ఎంఈ హత్యరాయన్ గారు కూడా మాతో ఎవరైనా మాట్లాడితే వాళ్ళు పక్కన కూర్చోపెట్టాడు వాళ్ళ మీద ఉద్యోగాలు ఏమైనా జీవింసీ ఉంటే ఉద్యోగాలు తీయించడం ఇటువంటి కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు కనుక అటువంటి వాళ్లతో కొనసాగడం అనవసరం అని చెప్పి అదేదో ప్రతిపక్షంలో ఉంటే కనీసం మాట్లాడనా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది స్వపక్షంలో నుండి వాళ్లతో వాదించలేకపోతున్నాం వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాము మమ్మల్ని నమ్ముకున్న పేద ప్రజలకు మేము న్యాయం చేయలేకపోతున్నాం కనుకనే ఈ రోజు నా మనసు మరి బాధపడి ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో సహృత్య నీ భవిష్యత్తు చాలా బాగుండేది తప్పకుండా ముందుకైనా జరిగిపోయేది ఇప్పటికైనా అయిపోయింది ఏమీ లేదు నీకు మంచి బంగారు భవిష్యత్తు ఉన్నదమ్మా నీ భవిష్యత్తు అనేది మేము చూసుకుంటాము నువ్వు కొనసాగు అక్కడ ఉండేటువంటి మన కేడర్ అందరినీ కూడా పక్కగా జాగ్రత్తగా చూసుకుని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్లమని చెప్పడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు తప్పకుండా అక్కడ మన అభ్యర్థిగా నిలబడినటువంటి గంట శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తూ అలాగే భర్త గారు మన ఎంపీ గారికి కూడా సపోర్ట్ చేస్తూ బీజేపీ మరి టీడీపీ మూడు కలిసి పనిచేస్తున్నాయి కనుక కూటమి అందరినీ కూడా కలుపుకుని వెళుతూ మరి మన భీమిని నియోజకవర్గాన్ని అంటే ఎలాగ గెలుస్తాము మెజార్టీ ఇచ్చి గెలిపించే విధంగా నా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ ఎందుకు భయపడతారు ఎందుకంటే పదిహేను రోజుల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి భీమిని నిలబడితే గెలిచిస్తారేంటి స్థానికులకే అవకాశం ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో ఒక నేను ధైర్యం చేసి వెళ్లడమే చాలా అసలు కష్టపడి వెళ్ళాను అక్కడికి ఎందుకంటే గెలుస్తామో ఓటమో తర్వాత విషయం అధినాయకుడు చెప్పిన తర్వాత ఆయన మాటకి తల వంచి వెళ్లవలసిన అవసరం ఉన్నది నువ్వు సైనికుడు యుద్దంలో దిగిన తర్వాత వెనకంజు ఎలా వేయడో రాజకీయంగా ఈ రోజు నేను మంచి చేయాలని పది మందికి అనుకుంటున్నాను కనుక బీము నియోజకవర్గం కాకపోతే ఈస్ట్ నియోజకవర్గంలో నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన మాట జవతాటకుండా ఆ రోజు కూడా నేను ఈస్ట్ నియోజకవర్గానికి వెళ్లడం జరిగింది అయితే ఆయనకి పోటీ ఇవ్వడం జరిగింది పదిహేను రోజులు అయినప్పటికీ కూడా స్వల్ప ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది అయినప్పటికీ కూడా నేను ఓడిపోయాను కానీ కార్పొరేటర్లైనా నేను గెలిపించుకోవాలి నేను కష్టపడాలని చెప్పి ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కూడా నేను ఏమి సిగ్గుపడలేదు భయపడలేదు బాధపడలేదు ఇంత డబ్బు ఖర్చు అయిపోయింది ఇంత శ్రమ పడ్డానే నేను ఓడిపోయాను ఆ నియోజకవర్గంలో ఉంటే గెలిచేదాన్ని అని బాధపడి ఇంట్లో కూర్చోకుండా మహిళలు అయినప్పటికీ కూడా ధైర్యంగా నేను జనాల్లోకి వెళ్లాను నాలో ఏ లోపం ఉంది ఎందుకు ఓడిపోయాను ఏంటని అక్కడ ప్రజల కష్టాలు తెలుసుకున్నాను తెలుసుకున్నా వాళ్ళందరినీ అడిగాను ఏమమ్మా అంటే మీరు ఇక్కడ ఉంటారో ఉంటారో తెలియదని కొంతమంది ఎక్కడి నుంచి వచ్చారో తెలియని పరిస్థితి మాకు అందువల్ల మీరు ఇలా మా మధ్యలోకి వస్తారు మాతో పాటు కలిసి ఉంటారంటే మీకే వేసే వాళ్ళు మీ మా మిమ్మల్ని చూసి నేను కార్పొరేటర్లు కంపల్సరీ గెలిపించుకుంటామని చెప్పి ఆ రోజు వాళ్ళందరూ నాకు మాట ఇచ్చారు ఇచ్చిన ప్రకారంగా మరి పదిహేను వార్డులు ఉన్నప్పటికీ పది వార్డులు కార్పొరేటర్లు మనం గెలిపించుకోవడం జరిగింది మరి విశాఖపట్నం జిల్లాలో మాది నార్త్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో మేమే ఉన్నాం అంటే నేను ఓడిపోయినప్పటికీ కూడా పది మంది కార్పొరేటర్లు గెలిపించుకోగలిగానంటే మరి అక్కడ దాని వెనక నేను ఎంత కష్టపడ్డాను అలాగే ఈ రోజు నాలుగున్నర సంవత్సరాలు కూడా మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పటికీ కూడా విజయ నిర్మల గారికి మనం చేయాలనే విధంగా వాళ్ళ తలలో నాలుగుగా ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో ఒక ఇంట్లో మనిషిలో ఉంటూ వాళ్ళకి ఏదైనా నేను ఉన్నానని వాళ్ళకి ఏదైనా ఆపద కలిగినట్టు నేను చెప్పి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి అండదండగా ఉండడం వల్ల ఈ రోజు ఈస్ట్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మహిళగా మీకు తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము మీ అందరూ మాకు మీ మా బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయని చెప్పి అత్యధిక మెజార్టీ నుంచి గెలిపిస్తామన్న తరుణంలో లాస్ట్ లో మళ్ళీ ఒక ఐదు నెలల ముందు నాకు టికెట్ తీసేసి మరి అప్పటికప్పుడు సూట్ కేసులు పట్టుకొచ్చి మరి ఇస్తున్నారని చెప్పి మరి చేసిన పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అంటే రాజకీయం అంటే కష్టపడక్కర్లేదన్నమాట ఎలక్షన్స్ నెల రోజులు ఉన్నాయనగా సూట్ కేసు పట్టుకొచ్చి వాళ్ళకి లంచాలు ఇచ్చేసుకుని టికెట్ తెచ్చుకుంటే ఇంత కష్టపడవలసిన అవసరం లేదు కదా ఈ పన్నెండు సంవత్సరాలు నేను ఇంత కష్టపడవలసిన సంవత్సరాలు చక్క వ్యాపారాలు చేసుకుని ఐదు సంవత్సరాలు నేను కూడా ఇప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యేని అయిపోద్దు రెండు సార్లు ఎమ్మెల్యే మూడో మూడోసారి కూడా ఎమ్మెల్యేగా నిలబడి ఉండేదాన్ని డబ్బు ఒకటే ప్రాధాన్యత ప్రజల్లో ఉండాలి మనుషులు అని చెప్పేసి ప్రజల్లో ఉంటూ మరి వాళ్ళ కోసం మేము పనిచేస్తే ఈ రోజు నన్ను అకారణంగా ఇలా తీసేయడం అనేది సర్వే రిపోర్ట్ నెల రోజుల కిందట వెళ్ళడం ఇప్పుడు కూడా రెండు వేల మరి ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా నెల రోజుల ముందు నన్ను తీసేసే నెల రోజుల ముందు కూడా మమ్మల్ని అందరిని పిలిపించారు ఎంయు సత్యనారాయణ గారిని మేయర్ గారు వెంకట కుమారి గారిని మమ్మల్ని వంశీ కృష్ణ గారిని కూడా పిలిపించారు లాస్ట్ టైం లాగా ఈసారి జరిగితే బాగోదు వంశీ మీరు అందరూ కష్టపడాలి గెలిపించాలి విజయనగర్మల్ గారిని గెలిపించండి అని చెప్పారు వంశీ గారు చెప్పారు వంశీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చాను నువ్వు ఆవిడకి సపోర్ట్ చేయాలి గెలిపించాలి ఇక్కడ ఎంపీ గారిని పిలిపించి ఎంపీ గారు మా ఎదురుకుండా కూర్చోపెట్టే నీకు ఎంపీగా ఇస్తాను ఆవిడికి ఎమ్మెల్యేగా ఇస్తాను గెలిపించమని చెప్పారు చెప్పిన వ్యక్తి నెల రోజుల్లో మాట మారిపోయింది నెల రోజుల్లో మారిపోయి సర్వే రిపోర్ట్ బాగాలేదు అంటున్నారు ఈ రోజు ఇచ్చిన వ్యక్తి సర్వే రిపోర్ట్ బాగుందా నాకన్నా అంటే దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఎవరు ప్యాకేజీలకు అమ్ముడుపోయారు అనేది ప్యాకేజీల కోసం అమ్ముడుపోయినట్టుగా అయితే రాజకీయాలు చేయడం మానేసి ఇంత కష్టపడవలసిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి ఏమి మమ్మల్ని కూర్చోపెట్టి ఏమి ఇవ్వలేదు తొంభై సచివాలయాలు ఉంటే ఒక ఇల్లు కూడా వదలకుండా ఇల్లు తొంభై సచివాలయాలు తిరుగుతున్నా గడప గడపకి తిరుగుతున్నామంటే చేపను తోమినట్టు తోవాడు ఆయన మమ్మల్ని ఈ రోజు ఒక బీసీ మహిళలకు అన్యాయం జరుగుతున్నది అది కూడా చెప్పాను ఈ రోజు కమ్యూనిటీ వేసి చూసుకున్నా మా కమ్యూనిటీకి ఎక్కడ ఇవ్వలేదు ఒక బీసీ మహిళని విశాఖపట్నం జిల్లాలో మహిళా పక్షపాతి మహిళా పక్షపాతి ఎన్నో సార్లు చెప్పాం ఆయన మహిళా పక్షపాతి మహిళలకు సపోర్ట్ చేస్తాడని అటువంటి వ్యక్తి ఈ రోజు ఒక బీసీ మహిళ నాకు అన్యాయం చేసి పక్కన పెట్టి ఒక ఓసీ వ్యక్తికి ఒక ఎంపీ ఉన్న వ్యక్తి ఓసీ వ్యక్తికి ఈ రోజు టికెట్ ఇచ్చాడంటేనే ఆయన మాటలు ఒకటి చేతలు ఒకటి అనేది మనకు కనబడుతున్నది చెప్పేవన్నీ శ్రీరంగ నిధులు చేసేవన్నీ కూడా ఏవో పనులు అంటారు కదా ఆ విధంగా ఆయన చేసిన పనులు కనిపిస్తున్నాయి కనుక అటువంటి వ్యక్తితో వేగడం చాలా కష్టము అది ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ చూసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి మొత్తం శ్రీ శ్రీనివాసరావు గారు సేమ్ పార్టీలోనే కొనసాగం మరి ఆయనతో పాటు ఈ నాలుగు ఐదు సంవత్సరాలు